నమస్కారం, ptvprajapaksham ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను నూతన వీడియోతో మీ ముందుకు వచ్చాను. Jubileehills ఉపఎన్నిక గురించి మరో ఎపిసోడ్ మీకు నేను అందిస్తున్నాను. ఈ వీడియోను చూసి మీరు అందరికీ షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ధన్యవాదాలు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ యొక్క వీడియోను చూసి మీరు మీ అభిప్రాయాలను కామెంట్స్ బాక్స్లో తెలపాల్సిందిగా కోరుతున్నాను. Jubileehills ఉప ఎన్నిక నామినేషన్ల పర్వం ముగిసింది. శుక్రవారం కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకోవడంతో బరిలో యాభై ఎనిమిది మంది ఉన్నారు. ప్రధానంగా ఉప ఎన్నికల్లో మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ ఉంది. ప్రధాన పార్టీ అభ్యర్థుల విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత, బీజేపీ పార్టీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి ఉన్నారు. ఈసారి ఎంఐఎం పోటీ చేయకుండా కాంగ్రెస్కు మద్దతు తెలిపింది. మూడు ప్రధాన పార్టీలు ప్రస్తుతం తమ ప్రచార వ్యూహాలపై దృష్టి పెట్టాయి. ఈ మూడు పార్టీలు మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి క్యాడర్తో పాటు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, జీహెచ్ఎంసీ కార్పొరేటర్లను ప్రచారంలోకి దింపాయి. జిల్లా నాయకులకు జీహెచ్ఎంసీ డివిజన్స్, మండల నాయకులకు బస్తీల్లోని ఆయా బూతుల్లో ప్రచారం చేసేలా దిశానిర్దేశం చేశారు. ఈ క్యాడర్ను అంతా కోఆర్డినేట్ చేయడానికి ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలను రంగంలోకి దింపారు. వీరంతా ఆయా పార్టీల రాష్ట్ర నాయకులకు ఫీడ్బ్యాక్ చేసేలా క్యాడర్ను సిద్ధం చేశారు. ఈ క్యాడర్ అంతా పదిహేను రోజుల పాటు రాత్రింబగళ్ళు నియోజకవర్గంలో ఉండే విధంగా ఏర్పాట్లు చేశారు. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే పదమూడు మంది మంత్రులను జీహెచ్ఎంసీ డివిజన్లకు ఇన్ఛార్జీలుగా నియమించారు. వీరికి తోడు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కార్పొరేటర్లు, కార్పొరేషన్ చైర్మన్లను ప్రచారానికి పంపారు. వీళ్లే కాకుండా మండల, జిల్లా స్థాయి నాయకులతో బస్తీబాట చేయిస్తున్నారు. వీరంతా ప్రతి గల్లీలో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలైన మహిళలకు ఉచిత బస్సు, ఐదు వందల రూపాయలకే gas cylinder, free current, ration కార్డులతో పాటు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని ఓటర్లకు వివరించేలా శిక్షణ ఇచ్చారు. మొత్తం ఎన్నికల ప్రక్రియను ఎప్పటికప్పుడు C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కలు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే ఆ పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, జీహెచ్ఎంసీ కార్పొరేటర్లను దింపారు. వీరికి తోడు మండల, జిల్లా నాయకులు పలు ప్రాంతాల్లోని బస్తీల్లో ప్రచారం చేయిస్తున్నారు. వీరంతా ప్రభుత్వ వైఫల్యాలను, గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని ఓటర్లకు వివరించేలా రాష్ట్ర నాయకులు వారికి శిక్షణ ఇచ్చారు.
వీరందరినీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు సమన్వయం చేస్తూ నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ ఇటీవల క్యాడర్తో సమావేశమై ఎన్నికల్లో ఎలా పోరాడాలో దిశానిర్దేశం చేశారు. ఇక బీజేపీ పార్టీని పరిశీలిస్తే వీరు ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో పాటు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లను రంగంలోకి దింపారు. జిల్లా, మండల స్థాయి పార్టీ క్యాడర్ను బూత్ లెవెల్లో పంపించి ప్రతి ఓటరును కలిసి కాంగ్రెస్, బీఆర్ఎస్ల పాలనను విమర్శిస్తూ కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించేలా తర్ఫీదిచ్చారు. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఎన్నిక ప్రక్రియను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఈ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోకి వస్తున్నందున కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలుపే ధ్యేయంగా కృషి చేస్తున్నారు. మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ తనదైన శైలిలో యువతను ఆకట్టుకోవడానికి, ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. నలభై మంది రాష్ట్ర, జాతీయ నాయకులు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని, వారిని స్టార్ కాంపెయినర్లుగా పేర్కొంటూ నాయకుల పేర్లతో కూడిన లిస్టును మూడు పార్టీలు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చాయి. ఈ విధంగా అన్ని పార్టీలు తమ తమ వ్యూహాలకు పదును పెట్టి గెలుపే ధ్యేయంగా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. ప్రస్తుతం పోటీ చేస్తున్న ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరు గెలిచినా మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఉంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ మూడు సార్లు ఆయా పార్టీల నుంచి పోటీ చేసినా గెలవలేదు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత భర్త గోపీనాథ్ మరణంతో పోటీలో ఉన్నారు. ఈమె రాజకీయాలకు కొత్త. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి రెండుసార్లు పోటీ చేసినా విజయం సాధించలేదు. ఈ ముగ్గురిలో ఓటర్లు ఎవరిని ఆదరించి, ఆశీర్వదించి గెలిపిస్తారో, ఎవరిని అసెంబ్లీకి పంపిస్తారో నవంబర్ పదకొండున తేలనుంది.